సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావు, ఏపీఆర్పిఐ జిల్లా కార్యదర్శి.
ఓకే సార్, మరి 2 నెలల్లో మనకి ఎలా ఎలక్షన్ రాబోతా ఉంది, ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు ఎలక్షన్?
ఎలక్షన్ అయితే మన స్టేట్లో మాత్రం టఫ్గా ఉంటుంది. సెంట్రల్ కూడా మరి ఇండియా కూటమి కనుక కొంచెం గట్టిగా పనిచేస్తే ఇండియా కూటమికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే 2014లో ఇచ్చిన ఏది కూడా అమలు జరగలేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్పింది మనకి, దోబూసులు ఆడుతుందన్నమాట. ఇప్పుడు మన అమరావతి రాజధాని గురించి వాళ్ళేమో ఒక మాట ఏమో స్టేట్ గవర్నమెంట్ ఇష్టం అని చెప్తారు, ఒక మాట ఏమో మా చేతుల్లో ఉందని చెప్తారు.
అవునండి. రాజధాని గురించి.
మనకి పార్లమెంట్లో ఏం చెప్తుంటారు మా మంత్రులు, ఖచ్చితంగా రాజధాని అమరావతి అని మనం చెప్పుకొచ్చారు. మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి,
అవును.
పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఇవేమీ రావు. విజయవాడ మన విశాఖపట్నం జోన్ లేదు, ప్రత్యేక హోదా లేదు, పోలవరం అట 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 పోయింది.
అవును.
పోలవరం చేస్తామని చెప్పి రాష్ట్ర మంత్రులు అనిల్ కుమార్ యాదవ్ గారు డిసెంబర్ 22కి అయిపోద్ది అని చెప్పుకొచ్చారు.
అవునండి.
24 23 కూడా కంప్లీట్ అయిపోయింది.
అవును.
ఎంతవరకు అంబటి రాంబాబు గారు ఏం చేసి కనపడతలేదు. ఏం చేద్దాం అనుకుంటే రాష్ట్రాన్ని మరీ ఇప్పుడు నిన్న న్యూస్లో ఏం చెప్తున్నారంటే దక్షిణాది రాష్ట్రాలని కలిపి కూడా మన సంపద అంతా ఉత్తరాది రాష్ట్రాలు తీసుకెళ్ళిపోయి ఉత్తరాది రాష్ట్రాలను బాగు చేసుకుంటున్నారు, డివైడ్ చేయాలనే పద్ధతి మాట్లాడుతూ వచ్చి న్యూస్ ఛానల్లో వస్తుంది.
అవును.
కావున ఇది కరెక్టే అని అనిపిస్తుంది. ఎందుకంటే విడిపోవద్దు, కానీ మా భాగం మాకు రావాలి.
అవును.
మా దగ్గర ఎంత కట్ అవుతుంది, జిఎస్టీ కానీ పన్నులు కానీ ఏదైనా సరే ఇది మాకు రావాలి. ఇది రాకుండా మీరు మీరు పెంచుకొని మీ రోడ్లు వేసుకొని నేషనల్ హైవేలు మీరు పెంచుకొని గుజరాత్కిను మరి ఆంధ్రప్రదేశ్ కంపేర్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ఎలా ఎంత ఇబ్బంది పడిపోతున్నాం, రాజధాని ఏంటి రాష్ట్రంగా ఇబ్బంది పడుతున్నాం. మరి దీన్ని ఏం చేస్తారు మీరు, ఏం చేయగలుగుతున్నారు? సెంట్రల్లో మాకు ఓటేయండి అని చెప్పుకుంటూ చెప్పుకొస్తున్నారు. కానీ ఇది రామ జన్మభూమి అని చెప్పేసి జనాలందరినీ ఒక బైకంలో కప్పేసేసి మేము అక్షంతలు పంపుతున్నాము మీరు వేసుకోండి, ఓకే మంచిదే, రామజన్మభూమి చేసుకోవచ్చు తప్పులేదు. కానీ దాంతోపాటుగా మరి మనల్ని కాపాడాలి కదా, దేశాన్ని కాపాడాలి కదా, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలిగా.
సార్ ముఖ్యంగా మన రాష్ట్రానికి సంబంధించి మాట్లాడుకుంటే గత 4 ఏళ్ల నుంచి కూడా నిర్మలా సీతారామన్ అంటే కేంద్ర బడ్జెట్ కేటాయింపుల్లో మన రాష్ట్రానికి చాలా అన్యాయం జరిగిందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతూ ఉంది. మరి ఎందుకు మనం 23 మంది ఎంపీలను గెలిపించాం, ఏంటి మనకి రాష్ట్రానికి సంబంధించి ఎందుకు రాబట్టలేకపోతున్నారు విభజన హామీలు కానీ, మీరు అన్నట్టు రైల్వే జోన్ పోలవరం విషయంలో కానీ ఎందుకు టఫ్ ఫైట్ ఇవ్వలేకపోతున్నారు అంటారు?
మరి మన ముఖ్యమంత్రి గారు దేవుడు దీవించి మీ దీవెనలతో నేను వాళ్ళని మెడల వంచి తీసుకొస్తాను.
అవును.
వాళ్ళకి సరిపడా సీట్లు ఉన్నాయి, ఈయన చేయాల్సినంత అవసరం లేదు, మెడల వంచాలు చేయలేరు ఇప్పుడు, ఎందుకంటే వీళ్ళ అవసరం లేదు.
అవును.
కావున ఏం మాట్లాడతారు, ఎంతసేపు మేము మాట్లాడుతున్నాం, ఢిల్లీ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అది అర్థం కావట్లేదు. ఢిల్లీ వెళ్తున్నారు వస్తున్నారు, ఢిల్లీ వెళ్తున్నారు వస్తున్నారు, మరి వీళ్ళు ఏం చేసుకొస్తున్నారు ఎవరికి అర్థం కాకుండా ఉంది పరిస్థితి, ఏమీ చెప్పట్లా. విశాఖ జోన్ అలా అయిపోయింది, విశాఖపట్నం 3 రాజధానులు అని చెప్పేసి దాన్ని రాజధానిలో మన ఋషికొండ అలా చేశారు.
అవును. చేశారు. అవును.
ఇలా దోచుకుంటూ పోతే అసలు మరి ప్రజలు ఏ రకంగా బతకాలి, ఎట్లా ఉండాలి, మరి రాష్ట్రాన్ని ఏ రకంగా కాపాడతారు?
అవును.
రోడ్లు లేవు, చదువులు లేవు, డిఎస్సి లేదు, మొన్న నిన్న 42, 43 రోజులు వీళ్ళు అంగన్వాడీ టీచర్లు చేస్తున్నారు.
అంగన్వాడీలు.
ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని?
హ్మ్.
మరి భవిష్యత్తులో ఇది మార్చుకోవాలి.
హ్మ్.
మార్చుకొని మరి ఇకనైనా చేసుకో. లాస్ట్లో వచ్చేసేపటికి వాళ్ళ రోజున అది ఏది రోడ్లు చేస్తున్నాం, ఇలా రోడ్లు పంపుతున్నాం, డిఎస్సి వేస్తున్నాం అని చెప్పేసి ఇదేంటంటే పబ్బం గడుపుకుంటాం.
హ్మ్.
రేపు ఎలక్షన్ వరకు పబ్బం గడుపుకుంటాం, నేనుంటే చేస్తాను అని చెప్పి చెప్పుకుంటూ రావటం, అంతకంటే ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. సార్ ఏంటి సార్ మరి రెండో అవకాశం కూడా అడుగుతా ఉన్నారు. మన రాష్ట్రంలో ప్రతి చోట కూడా సిద్ధం, ఎన్నికలకు సిద్ధం అని ఫ్లెక్స్‌లు కూడా పెడతా ఉన్నారు. ఏంటి సార్ అసలు దీని మీద?
అసలు ఏ రకంగా వస్తుందని, why not 191 175 ఏ రకంగా వస్తుందని ఇంపాసిబుల్.
హ్మ్.
నా ఉద్దేశం అయితే 151 వచ్చింది, ఆ 1 5 పోద్ది, ఈ ముందున్న 1 పోద్ది, 15 ఉంటుంది ఇక.
హ్మ్. Yes sir. హ్మ్. హ్మ్. హ్మ్.
అది అంతే, అది గుర్తుంచుకోండి.
హ్మ్.
ఎందుకంటే కార్మికుల్ని, కర్షకుల్ని, ఉద్యోగుల్ని, ఉపాధ్యాయుల్ని ఎంతోమందిని మీరు చాలా ఇబ్బంది పెడుతున్నారు.
అవునండి. ఆ!
ఇది కరెక్ట్ కాదు.
హ్మ్.
మీరు 6 నెలల్లో ఎలాంటి ముఖ్యమంత్రి చేస్తాం చూడండి అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చెప్పుకొచ్చారు.
అవును. చెప్పారు. అవును.
మరి ఇందులో ఈ మరి ఇట్లా చేస్తారని మేము అనుకోలేదు.
హ్మ్.
చాలా బాగా చేస్తారు నాన్నగారు, మీ నాన్నగారి కంటే బాగా చేస్తారు అనుకునే ఉద్దేశంతో మేము ఉండి మిమ్మల్ని గెలిపించడం జరిగిందనమాట.
హ్మ్.
ఇకనైనా మీరు కళ్ళు తెరిచి ఎవరెవరో మిమ్మల్ని మిస్యూజ్ చేస్తున్నారు అనిపిస్తుంది. 90 మంది మీకు సలహాదారులు దేనికండి? 600 కోట్ల రూపాయలు మీకు ఖర్చు దేనికి?
Yes sir. అవునండి. ఆ!
సరే, ప్రజాస్వామ్యం ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంబేద్కర్ విగ్రహం 404 కోట్లు పెట్టి అంత అవసరం అంటారా?
Yes sir. హ్మ్.
ఇది ఇక్కడ కాకుండా కృష్ణానదిలో పక్కన పెట్టుకుంటే ఏదైనా చిన్న విగ్రహం కట్టుకుని శుభ్రంగా పక్కన దానిలో మన రాజీవ్ గాంధీ పార్క్ ఉంది పక్కన, దాన్ని అవన్నీ తీసి పెట్టుకుంటే సూపర్గా ఉండేది.
కింద డెవలప్. హ్మ్.
అక్కడ గుడి ఉంది, అమ్మవారి గుడి ఉంది పక్కన కృష్ణానది, ఈ అంబేద్కర్ విగ్రహం సూపర్గా ఉండేది అక్కడ.
హ్మ్. అవును.
ఇప్పుడు 20 ఎకరాల దాకా చేసి 404 కోట్ల రూపాయలు పెట్టి కట్టామని చెప్పి దేనికి?
అవును.
ప్రజాస్వామ్యం ఏముంటుందో చెప్పండి.
హ్మ్.
అంటే మేము ధర్నాలు చేసుకోవాలంటే ధర్నా చౌక్లో చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
అదివరకు మేము చిన్నప్పుడు కలెక్టర్ ఆఫీస్ ముందు చేసేవాళ్ళం, 10 మంది తెలిసేది. ఇవాళ రోజు ఏమీ తెలియకుండా చేద్ది.
హ్మ్.
ఇది చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే వచ్చింది ఇదంతా.
హ్మ్. అవును.
మరి ఇవాళ మీకు వస్తుందిగా, వర్తిస్తుందిగా.
అవును. హ్మ్.
మరి మా యొక్క బాధలు చెప్పుకుంటే ఎవరు చెప్పాలి?
హ్మ్.
మీరు ఎవరైనాలి? అయితే నన్ను అడిగితే మన అంబేద్కర్ విగ్రహం ముందు పెట్టుకోవాలి ఏదైనా సరే.
Yes sir.
ఏదైనా మన న్యాయం జరగాలంటే ఆయన ముందు పెట్టాలి.
ధర్నాలు ఇవన్నీ కూడా.
ఆయన ముందు పెడితే మీరు అసలు ఏం చేస్తున్నారు, మనం ప్రజాస్వామ్యం చేస్తున్నామా అనేది మీకు తెలియాలి.
హ్మ్.
డెమోక్రసీ ఉందా లేదా అనేది ఇది పరిస్థితి.
హ్మ్. అంటే అంబేద్కర్ భావజాలాలతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పని చేస్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
లేదు లేదు, జరగట్లేదు, జరగట్లేదు.
అది నిజంగా జరుగుతుంది? హ్మ్.
ఎక్కడ జరుగుతుంది? ఎవరికాళ్ళే. ఇప్పుడు వీళ్ళు ధర్నా చేయాల్సిన అవసరం ఉంది అంగన్వాడీ టీచర్స్ చెప్పండి.
అవునండి. హ్మ్.
వాళ్ళ న్యాయం ఏం జరుగుతుంది? ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంచారు మీరు?
హ్మ్.
ప్రజాస్వామ్యాన్ని ఎలా ఎలా వెళ్ళిపోతుంది చూశారుగా.
అవును.
ఎదురు తీరితే మాట్లాడితే లోపలేసేస్తున్నారు, ఏం మాట్లాడకూడదు.
హ్మ్. హ్మ్.
ఎట్లా? మీకు మీ యొక్క తప్పుల్ని ఎత్తి చూపగలిగినప్పుడే మీరు సరిదిద్దుకోగలుగుతారు. మీకు అపోజిషన్ అనేది కనపడాలి.
అవునండి.
అంతేగాని అపోజిషన్ లేకుండా ప్రజలు ఏమి గలమెప్పకుండా మీ తప్పులు మీకు తెలియదు.
హ్మ్. హ్మ్.
మీరు 90 మందిని పెట్టుకొని వాళ్ళు ఏదో చెప్తున్న దాన్ని బట్టి మీరు మిస్యూజ్ చేసుకుంటే మీరే ఇబ్బంది పడతారు.
సార్, మన రాష్ట్రానికి సంబంధించి కేంద్ర బడ్జెట్లో కూడా మనకి ఎప్పటి వరకు అన్యాయం జరిగిందని చెప్పి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అది ఒక పక్కన పెడితే రైల్వే జోన్ విషయంలో ఇప్పటి వరకు 53 ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం మాకు కేటాయించలేదు, డిపిఆర్ ద్వారా మేము 9,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మాకు ఇచ్చింది అని చెప్పేసి కూడా కేంద్ర మంత్రి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి అసలు ఎలా చూస్తారు సార్ దీన్ని?
మరి ఈ 4.5 సంవత్సరాలు దాటిపోయింది, మరి ఇప్పుడు మాట్లాడతారంటే మేము ఇస్తున్నాం రెడీగానే వీళ్ళు అంటారు, మేము ఇచ్చాం రెడీగా అని చెప్పి మరి స్టేట్మెంట్ ఆయన స్టేట్మెంట్ చెప్పాడు, ఈయన మేము ఇచ్చాం, మేము మాదేం ఇబ్బంది లేదని చెప్పిపోతున్నారు.
అవునండి, స్టేట్మెంట్ ఇబ్బంది లేదని వాళ్ళు. అవును.
ఎవరిని నమ్మాలి ఏంటి చెప్పండి? ఇది ఎట్లా ఎవరిని మిస్యూజ్ చేస్తారు మీరు? ఆయన ఆ మాట చెప్తాడు, మేము ఇచ్చేసామని చెప్తారు, వీళ్ళు అంటారు. ఇట్లాగే మనకి పోలవరం ప్రాజెక్టులో కూడా మేము 1500 కోట్లకి మేము ఇచ్చామని చెప్పేసి కేంద్ర గవర్నమెంట్ చెప్తుంది, మాకు ఇవ్వలేదని వీళ్ళు చెప్తారు.
అవునండి, కేంద్రం ప్రకటించింది. అవును, వీళ్ళు చెప్తున్నారు.
అసలు ఎట్లా ఎవరిని మనం నమ్మాలి? మీరే నమ్మకం లేకపోతే మిమ్మల్ని పార్లమెంటుకి, రాజ్యసభకి, మా అసెంబ్లీకి, శాసనమండలికి పంపించిన మీరే ఎట్లా మిస్యూజ్ చేస్తారు ప్రజల్ని?
అసెంబ్లీకి. అవును.
ఎట్లా? ఇది మానుకోవాలి మీరంతా. ఇలా మానుకొని సరైన పద్ధతి కరెక్ట్గా మాట్లాడి కరెక్ట్గా చేసుకోవాలనేది మీరు రాజు అంటే రాజు is the king, so are the subject అంటారు.
ఎస్ సార్, అవును.
రాజులను బట్టి ప్రజలు నడుస్తూ ఉంటారు. అది మాత్రం తెలుసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తాను మీ ద్వారా.
ప్రజలు నడుస్తారు. సార్, ఆఖరిగా 2024 ఎలక్షన్ మనకు సంబంధించి 2 నెలల్లోనే ఎలక్షన్ కూడా రాబోతా ఉంది. జనసేన టీడీపీ పొత్తుగా ఒకవైపు, వైసీపీ ఒకవైపు, కాంగ్రెస్ కూడా పోటీలో వస్తుంది అనే ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఈసారి ప్రజలు ఎవరికి పట్టం కడితే వ్యక్తిగతంగా బాగుంటుందని అంటారు?
అయితే ఒక రకంగా టీడీపీ జనసేన అయితేనే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే చూసాం కాబట్టి, ఉన్న పరిస్థితులు బట్టి ఈయన ఏదో బాగా చేస్తానని మనం ఈయనకి బాగా మంచి విజయాన్ని ఇచ్చాం.
ఎస్ సార్. విజయం సార్.
కానీ మరి ఈసారి అట్లా ఏం కనపడలా, డెవలప్మెంట్ ఏం లేదు. ఎంతసేపు లక్షల కోట్లు తీసుకొచ్చేసి రాయితీలు ఇచ్చి, ఆటోడికి ఇచ్చి, అమ్మఒడికి ఇచ్చి, ప్రతి కుంటోడికి గుడ్డోడికి ముసలోళ్ళకి ఇవ్వండి రాయితీలు అందరికీ అనేది కరెక్ట్ కాదు నా ఉద్దేశం అయితే.
అవునండి.
కొంతమందికి ఏది పాత్ర ఎరిగి ధర్మం చేయాలి, దాన్ని బట్టి చేయాలి తప్ప నేను మొత్తాన్ని నేను ఇచ్చేసాను, నేను ఎంతోమందికి మన దేశంలో ఎంతోమందికి రాయితీలు ఇచ్చానని చెప్పేసి అని చెప్పుకొస్తున్నారు. మరి మనకు మరొక వెనిజులా అయిపోద్ది ఇది.
Yes sir.